పశ్చిమాసియాలో మేఘాలు కమ్ముకున్న వేళ అగ్రరాజ్యం అమెరికా అప్రమత్తమైంది ఇజ్రాయెల్కు రక్షణగా అత్యాధునిక జలాంతర్గామితో పాటు విమాన వాహక నౌకను హుటాహుటిన తరలిస్తోంది టెల్ అవీవ్ పెంటగాన్ మధ్య చర్చలు జరిగిన తర్వాత రోజే ఈ ఆదేశాలను జారీ చేస్తూ అమెరికా రక్షణ మంత్రి లాయిడ్ ఆస్టిన్ నిర్ణయం తీసుకున్నారు మరోవైపు ఇజ్రాయెల్ వైపుగా లెబనాన్ నుంచి క్షిపణులు దూసుకెళ్లాయి ఇరాన్ ఇజ్రాయిల్ లెబనాన్ మధ్య యుద్దమేఘాలు కమ్ముకుంటోన్న వేళ అమెరికా అప్రమత్తమైంది మిడిల్ ఈస్ట్ ప్రాంతానికి యుఎస్ఎస్ జార్జియా గైడెడ్ మిసైల్ సబ్మెరైన్ ను పంపాలని అమెరికా రక్షణ కార్యదర్శి లాయిడ్ ఆస్టిన్ ఆదేశించారు అలాగే యుఎస్ఎస్ అబ్రహీం లింకన్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ స్ట్రైక్ గ్రూప్ ను సత్వరం ఆ ప్రాంతానికి తరలిస్తున్నట్లు రక్షణ శాఖ తెలిపింది ఈ క్యారియర్ లో అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు ఎఫ్ఏ ఎయిటీన్ ఫైటర్ ఎయిర్ ఉంటాయి యుఎస్ఎస్ అబ్రహీం లింకన్ ఇప్పటికే ఈస్ట్ లో మోహరించి ఉన్న యుఎస్ఎస్ థియోడర్ రూజ్వెల్ట్ స్థానాన్ని భర్తీ చేయనుంది ఈ ఆదేశాలకు ముందు ఇజ్రాయెల్ రక్షణ మంత్రితో చర్చలు జరిపిన పెంటగాన్ అన్ని విధాలా ఆదుకుంటామని హామీ ఇచ్చింది ఇరాన్ లెబెనాన్లలో హమాస్ చీఫ్ హనియే హొస్బల్లా కమాండర్ ఫౌద్ శుక్ర హత్యల తర్వాత ఇరాన్ ప్రతీకారంతో రగిలిపోతోంది ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణను కుదిర్చేందుకు అమెరికా నేతృత్వంలోని మిత్రదేశాలు యత్నిస్తోన్న క్రమంలోనే జలాంతర్గామి విమాన వాహక నౌకను మధ్యప్రాచ్యానికి అగ్రరాజ్యం తరలిస్తుండటం ప్రాధాన్యం సంతరించుకుంది ఇజ్రాయెల్ పైకి లెబనాన్ లోని హెజ్బుల్లా మిలిటెంట్లు ముప్పైకి పైగా క్షిపణలను ప్రయోగించారు అవన్నీ నిర్మానుష్య ప్రాంతాల్లో పడిపోయాయని ఎవరికీ గాయాలు కాలేదని ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది బయట దేశాల నుంచి ఇంతలా ముప్పు పొంచి ఉన్నా గాజాలో దాడులను ఇజ్రాయిల్ కొనసాగిస్తోంది కాన్ యూనిస్ నగరంలోని చాలా ప్రాంతాలను రాత్రికి రాత్రి ఖాళీ చేయాలని నెతన్యాహు సేనలు ప్రజలను ఆదేశించాయి ఫలితంగా చీకటిలోనే దిక్కుతోచిన స్థితిలో సుమారు పది వేల మంది పౌరులు శరణార్థి శిబిరాలు ఇళ్లను వదిలి కుటుంబాలతో సహా వలస వెళ్లారు వారంతా పశ్చిమాన అల్ వాసి ఉత్తరాన దీర్ అల్ బలాహ్ వంటి సురక్షిత జోన్లకు వెళ్తున్నారు అయితే అలాంటి ప్రాంతాల్లోనూ ఇజ్రాయిల్ మెరుపు దాడులు చేస్తోంది పాఠశాలను లక్ష్యంగా చేసుకుని గత కొన్ని రోజులుగా ఇజ్రాయెల్ చేస్తోన్న దాడుల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు ఇజ్రాయెల్ దాడుల్లో ఇప్పటి వరకు నలబై మందికి పైగా బలయ్యారు ఐక్యరాజ్య సమితి ఇతర సంస్థల నివేదికల ప్రకారం మృతుల్లో అత్యధికంగా మహిళలు చిన్నారులే ఉన్నారు ఇజ్రాయిల్ మాత్రం మృతుల్లో మూడో వంతు హమాస్ బలగాలేనని చెబుతోంది ఈ యుద్ధంలో తమ సైనికులు మూడు వందల ఇరవై తొమ్మిది మంది చనిపోయినట్లు ఇజ్రాయెల్ తెలిపింది